ఫస్ట్ ఇయర్ వాళ్ళు అయిపోయిన వాళ్ళు రమ్మన్నారు. MPC వాళ్ళు అయిపోయిన వాళ్ళు రావాలంటారు.
మీ సార్లకు, మేడంకు, తర్వాత ఫిజిక్స్, కెమిస్ట్రీ అందరూ కూడా నా నమస్కారాలు. విద్యార్థులందరూ కూడా శుభాకాంక్షలు ఈరోజు. కాబట్టి మీరంతా కూడా ఈయన రాధాకృష్ణనే కాదు, మన భారతదేశంలో చాలా వరకు శాస్త్రవేత్తలు చాలా మంది ఉన్నారు. పూర్వము గణిత శాస్త్రవేత్తలు చాలా మంది ఉన్నారు, ఆధునిక శాస్త్రవేత్తలు చాలా ఉన్నారు. అట్లాంటి వాళ్ళలో మనకు ముఖ్యంగా ఆర్యభట్ట, భాస్కరాచార్యుడు, బ్రహ్మగుప్తుడు అలాంటి వారు వీళ్ళంతా కూడా పూర్వం చాలా వరకు మ్యాథ్స్ లో అప్పట్లోనే చాలా తక్షశిల, నలంద, ఉజ్జయిని విశ్వవిద్యాలయంలో అప్పటికే మంచి మంచివి వీళ్ళు చేసి పెట్టారు గణితంలో. అక్కడిక్కడికి వచ్చి మన వాళ్ళు ప్రపంచ దేశాలు, కొందరు అరబ్ దేశాలైతేనేమి, వేరే దేశాలైతేనేమి ఇక్కడ వచ్చి చాలా మంది తెలుసుకున్నారు, జ్ఞానం పొందారు భారతదేశంలో. తర్వాత ఆధునిక భారతదేశంలో కూడా శ్రీనివాస రామానుజనే కాకుండా శకుంతలాదేవి, తర్వాత లక్కో శంకరాయ శర్మ, తర్వాత మోక్షగుండ విశ్వేశ్వరయ్య, ఇంకా చాలా మంది ఇంజనీర్లు ఉన్నారు. వీళ్ళంతా కూడా లెక్కల్లో అభివృద్ధి చెందిన వాళ్ళే, లెక్కల గురించి చాలా అభివృద్ధి చేసిన వాళ్ళే. కాబట్టి ఆయన మశూచి సోకి ఆయనకు ఎంత డాక్టర్ ప్రయత్నించినా ఆయన ఇంకా బాగా కాలేదు. కాబట్టి మనకు 1920 ఏప్రిల్ 26న ఆయన పరమపదించాడు కదా. కాబట్టి ఈ విధంగా ఆయన లెక్కల విధంగా చేసిన దాంట్లో ఆయన చిన్నప్పుడు చదువుకునేటప్పుడే, 10th చదువుకునేటప్పుడే చెట్టు కింద కూర్చొని పిచ్చల మాల రాసుకునేవాడు. పిచ్చి కింద గీస్తున్నాడా? లేదు, లెక్కలు వేస్తున్నాడు, చేస్తున్నాడు. ఇప్పుడు కూడా ప్రపంచంలో ఆయన యొక్క లెక్కలను ఇంకా సాధన చేస్తున్నారు. కొన్ని ఇప్పుడు కనుక్కోలేకపోతున్నారు, వాల్యూస్ కనుక్కోలేకపోతున్నారు, సాధన చేయలేకపోతున్నారు. ఆయన కరెక్ట్ అయిన లెక్కలే కానీ సాధన చేయలేకపోతున్నారు ప్రపంచంలో. వేరే యూనివర్సిటీలు కూడా, ప్రపంచంలో యూనివర్సిటీలు కూడా ఆయన లెక్కలపైన ఇప్పటికీ శోధన జరుగుతుంది, సాధన చేస్తున్నారు, కానీ వాల్యూ దాన్ని సాధన చేయలేకపోతున్నారు. కాబట్టి ఇంత గొప్ప మేధావిని అప్పట్లోనే జవహర్లాల్ నెహ్రూ కూడా ఆయన గ్రంథంలో కూడా, బయోగ్రఫీలో కూడా ప్రపంచ గొప్ప మేధావుల్లో మన Ramanujan, Indian mathematician, Indian Ramanujan కూడా గొప్ప వ్యక్తి అని చెప్పి అని రాసుకున్నారు. కాబట్టి ఆయనకు అనుగుణంగా తమిళనాడులో పుట్టినాడు కాబట్టి తమిళనాడులో గవర్నమెంట్ కూడా 1960లో వాళ్ళు అప్పటి నుండి రాష్ట్ర సాంకేతిక దినోత్సవంగా ఆయన బర్త్డేని జరుపుకుంటున్నారు.
తర్వాత మన దేశంలో మన సార్ చెప్పినట్ల ఆయనకు ఒక తపాలా బిల్లు విడుదల చేశారు. 62లో, 72లో తపాలా బిల్లు విడుదల చేశారు, తపాలా స్టాంపు కదా రామానుజన్. సరే, ఇండియన్ గవర్నమెంట్ ఆ విధంగా చేసింది. తర్వాత ఆయనకు మళ్ళా 2012, 12, 13లో ఆయన ఎవరు ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు మన్మోహన్ సింగ్, అప్పటి నుండి ఆయన జన్మదినాన్ని జాతీయ గణిత దినోత్సవంగా మార్చారు, బర్త్డేను. కాబట్టి ఇవన్నీ చేరుకున్నారు. అల్లే కాకుండా ఇంకా ఆధునిక మేధావులు కూడా శకుంతలాదేవి అయితేనేమి, సంజీవరాయ శర్మ, ఆయన అంధుడు, గుడ్డివాడు, చదువు రాదు, ఆయన కూడా గణిత మేధావైనాడు. గణిత బ్రహ్మ అంటారు ఆయన, గణిత బ్రహ్మ అంటారు. ఆయన చిన్నప్పుడు కళ్ళు లేవు. వాళ్ళ అక్క చదువుకుంటుంటే పక్కన గట్టిగా కూర్చొని ఆ చదువుకుంటే ఈయన కూర్చునేవాడు. వాళ్ళ అక్క చదివేది వినేవాడు. లెక్కలు, ఎక్కాలు, ఒకటి రెండు అన్ని విని చదువంతా లెక్కలంతా నేర్చుకున్నాడు. అందుకని వచ్చినాయి అన్ని. కూడా చేశాడు ఆయన, తక్కువ సంజీవరాయ శర్మ. ఆ విధంగా ఏ లెక్క చెప్పినా కూడా ఆయన కూడా చెప్పేవాడే అన్నిట్లో. కాబట్టి ఆయన కూడా ఆయన చనిపోయిన తర్వాత ఆయనకు కూడా వీళ్ళు డాక్టర్ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం డాక్టరేట్ ఇచ్చింది ఆయన కూడా. కాబట్టి ఏ లెక్క చెప్పినా కూడా ఆయన కూడా తక్కువ చెప్పేవాడు. కాబట్టి ఆయన కూడా మంచిగా సంజీవరాయ శర్మ కూడా గొప్ప గణిత మేధావి. తర్వాత శకుంతలాదేవి, హ్యూమన్ కంప్యూటర్ శకుంతలాదేవి, ఆమె చూడండి కంప్యూటర్ కంటే ఎక్కువ లెక్క స్పీడ్ చెప్తున్నాడు. గోపాలి అమెరికాలో ఒక కంప్యూటర్తోనే పోటీ పెట్టారు లెక్కల్లో. మన లెక్కిచ్చి 23, 201, 201 అంకె ఇచ్చి 23తో చేయమన్నారు. అది చేస్తే వెంటనే ఒక్క హాఫ్ అర్ధ నిమిషంలోనే చెప్పేసింది ఆమె. ఆ విధంగా ఆమె కూడా చిన్నప్పుడు మూడో తరగతి నుంచే, మూడేళ్ళు సార్, మూడో తరగతి కాదు, మూడేళ్ళ నుంచే వాళ్ళ నాన్న దగ్గర ప్యాకెట్ ఆడుతూ చిన్నప్పుడు ఆడుతూ ఆడుతూ ఆ లెక్కల్లో కూడా ఆమె గెలిచేదంట, ప్రతిసారి గెలిచేదంట ఆమె. అంటే అంత గణిత లెక్క అవి సంఖ్యలు కూడా గుర్తుపెట్టుకునేదంట ఆమె. 6 ఏళ్ల కల్లా గణితం మీద అవధానం ఇచ్చింది ఆమె అక్కడ పోయి. తర్వాత మిగతా విశ్వవిద్యాలయాలు, తర్వాత చాలా విశ్వవిద్యాలయాల్లో కూడా ఆమె ఇచ్చింది. లాస్ట్ అమెరికా మిగతా దేశాల్లో కూడా ఆమె దాని మీద గణితం మీద అవధానం, తర్వాత ఏ లెక్కలు చెప్పే విధంగా చేసింది. ఒకసారి బీబీసీ అంటే లండన్ లేదా బ్రిటన్ ఉంది కదా, ఆ బ్రిటన్ బీబీసీ అంటారు మనకు, ఆ తప్పని చెప్పింది. లే కరెక్ట్ నాదే నేను, అయినా నీకు తప్పని చెప్పింది. తర్వాత కొన్నాళ్ళకు మళ్ళా చేసి దాంతో చూస్తే ఆమె కరెక్ట్, క్షమాపణ చెప్పింది బీబీసీ ఆమెకు, మా ఆమెకు. కాబట్టి శకుంతలాదేవి. కాబట్టి ఈ విధంగా ఎంతో మంది ఉన్నారు. తర్వాత మోక్షగుండ విశ్వేశ్వరయ్య, ఆయన గొప్ప మేధావి. ఒకసారి ఆయన కూడా మంచి ఇంజనీర్, గ్రేట్ ఇంజనీర్ అప్పట్లోనే కదా, దివాన్గా పనిచేసినాడు ప్రధానమంత్రిగా ఎక్కడ బెంగళూరు సంస్థానంలో. ఆ విధంగా ఉంటూ ఆయన కూడా ఒకసారి ట్రైన్లో ప్రయాణిస్తుంటే, బ్రిటిష్ వాళ్ళ కాలంలో ట్రైన్లో ప్రయాణిస్తుంటే ఒక ట్రైన్ అది పోయింటది, గేట్ కింద కమ్మి పోయింటది. కమ్మి పోయింటే ట్రైన్లో ప్రయాణిస్తుంటే ట్రైన్ ఆపండి అని చెప్పి ఆపినాడు ఆయన. ఆపినాడు. ఆపితే బ్రిటిష్ వాళ్ళు వచ్చినారు, ఎందుకు ఆపినావయ్యా ట్రైన్ అని.
అంటే అది ముందు పోయి చూడండి, ఎక్కడో ప్రాబ్లం ఉంది చూడండి అంటే పోయితే గేట్ తెగిపోయింది, రైల్వే కమ్మి తెగిపోయింది. కాబట్టి ప్రమాదం ఉంది ఎట్లా తెలిసింది నీకు అన్నాడు. అది సైన్స్ ప్రకారం ఆయన సైంటిస్ట్ కాబట్టి ఆ శబ్దం వేగంలో డిఫరెన్స్ వచ్చింది, శబ్ద వేగంలో డిఫరెన్స్ వచ్చింది, కమ్మి పోయింది కాబట్టి ఆ శబ్దము ట్రైన్ డిఫరెన్స్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా జరిగింది ఏదో అని చెప్పి నేను ఆపాను. ఖచ్చితంగా అది పోయింది చూడండి అంటే ఖచ్చితంగా పోయింది కాబట్టి ఆయన కూడా చాలా వరకు గ్రేట్ ఇంజనీర్ అని చెప్పి బ్రిటిష్ వాళ్ళు కూడా ఆయన కూడా బిరుదిచ్చారు. కాబట్టి ఇట్లాంటి సైంటిస్ట్ ఉన్న దేశంలో ఈ విధంగా ఇదే కాదు, వైద్యపరంగా కూడా చాలా మంది చరకుడు సుశ్రుతుడు అప్పటి కాలంలోనే చాలా చేశారు మన ఇండియాలో. మీరు కూడా ఈ విధంగా గణిత ప్రకారం బాగా మనం మన చుట్టూ ఎక్కాలతోనే జీవితం అంతా ఎక్కాలు కూడికలతోనే ఏం చేయాలన్నా వంట చేయాలన్నా ఎన్ని పాలు పోయాలా, నీళ్ళు ఎన్ని పోయాలా, ఎన్ని గ్లాసులు పోయాలా, ఆ విధంగా మనం ఏం తినాలా, ఏం కొనుక్కోవాలా, ఎంత దూరంలో ఎన్ని గంటలకు రావాలా, ఇవన్నీ ఎక్కాలతోనే కూడిన జీవితం మనది. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా లెక్కలు చేసిన వాళ్ళు, లెక్కలు నేర్చుకున్న వాళ్ళు, ఎంఎస్సి తర్వాత ఏదైనా సరే ఏ విధంగా బతకచ్చు. మనం ట్యూషన్ చెప్పుకోవచ్చు, స్కూళ్ళకి వెళ్ళొచ్చు, కాలేజీకి వెళ్ళొచ్చు, లేదు మంచి మంచి మేధావుల లెక్చరర్లు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు. భారతదేశంలో చాలా లెక్కలతో పాటు చాలా ఉద్యోగాలు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా మంచి ఇంజనీర్లు కండి, బీటెక్ చేయండి, ఇవన్నీ కూడా మంచి లేదు ఎంఎస్సీ చేస్తే ఎంఎస్ చేయండి. ఈ విధంగా మంచి తలంపుతో ఉండి మీరంతా కూడా బాగా చదువుకొని పై చదువుకు పోవాలని ఈ రాముడి బర్త్డే సందర్భంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసం.
ఎందుకు పోయినగా వెళ్ళిపోతే తీసానండి సార్.
రామానుజన్ కూడా అట్లే. కట్ చేయండి మేడం.
ఏయ్.
రా, రా సార్, రా. రా.